హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనము క్యాబేజీ శనగపప్పు గారెలు ఎలా చేయాలో చూద్దాం. గారెలు క్రిస్పీగా రావాలంటే మిశ్రమాన్ని సింపుల్ చిట్కాలతో ప్రిపేర్ చేస్తూ ఇంట్లోనే స్పైసీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఏదైనా ఒక కప్పుతో పప్పును కొలుచుకొని తీసుకోవాలి. గిన్నెలో పోసిన తర్వాత ఒకసారి వాటర్ పోసి కడిగాక ఒక కప్పు శనగపప్పుకు నాలుగు కప్పుల వాటర్ పోసి ఐదు లేదా ఆరు గంటలు పప్పు నానబెట్టాలి. ఐదారు గంటల తర్వాత పప్పు నానాక ఒక రంధ్రాల గిన్నె తీసుకుని అందులోకి పప్పును వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. పప్పులో వాటర్ అనేది ఉంటే మనం గారెలు చేసినప్పుడు మెత్తగా వస్తాయి, క్రిస్పీగా రాకుండా. ఇప్పుడు వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెంగా ఇలా రెండు పచ్చిమిర్చి వేస్తూ మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఏదైనా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులోకి ఏ కప్పుతో మనం పప్పును తీసుకున్నాం అదే కప్పుతో రెండు కప్పుల సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ తురుము వేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి కొంచెము ఉప్పు కలిసేలాగా కలిపిన తర్వాత పది నిమిషాలు అలా వదిలేయాలి. పది నిమిషాల తర్వాత మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వాటర్ తీసేసి ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి శనగపప్పు మిశ్రమాన్ని ఇందులో మొత్తంగా వేసుకొని పప్పు క్యాబేజీ తురుము కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని, కొంచెము సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, చిన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి ఒక ఉల్లిపాయను వీలైనంత వరకు సన్నగా కట్ చేసి వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ముందుగానే మనం క్యాబేజీలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇలా పప్పు కారము క్యాబేజీ మిశ్రమం ఒకసారి కలిసేలాగా పూర్తిగా కలుపుకున్నా. కొంచెం పొడి పొడిగా ఉంది కాబట్టి పక్కకు అలా ఒక ఐదు నిమిషాలు వదిలేసుకుందాము. అంతవరకు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులోకి హాఫ్ కేజీ వరకు ఆయిల్ని పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం కలిపెట్టుకున్నటువంటి క్యాబేజీ శనగపప్పు మిశ్రమాన్ని చేతితో ఇలా ఒకసారి పూర్తిగా కలిపాక అస్సలు వాటర్ వేయకుండానే ఇప్పుడు పప్పు అనేది మనకు ఒక బాల్లాగా ఫామ్ అయింది కాబట్టి దీన్ని అరచేతిలో కానీ లేదైనా ఒక ఆయిల్ కవర్ పైన కానీ చిన్న చిన్న గారెల్లాగా ఇలా చేసుకోవాలి. గారెలు మరీ పలచగా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ మందంగా ఉండేలాగా చేసుకోవాలి గారెల్ని.
అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక బాండీలోకి ఒక్కొక్కటిగా ఇలా ఒక మూడు లేదా నాలుగు వేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చాక జల్లి గరిటతో రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక స్ట్రైనర్తో ఇలా ఆయిల్లోంచి పైకి తీసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా మనము క్యాబేజీ గారెల్ని ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగతా పిండిని కూడా ఇలాగే ఆయిల్లో వేసి రెండు వైపులా కాల్చుకుంటూ మనము క్యాబేజీ గారెల్ని చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని చేసుకున్నాక జల్లి గరిటతో ఆయిల్లోంచి పైకి తీసుకొని టిష్యూ పేపర్ ఉన్నటువంటి ప్లేట్లో కనుక తీసుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇప్పుడు ఈ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దీన్ని ఉల్లిపాయతో కానీ ఏదైనా జామ్తో కానీ ప్లేట్గా తీసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి, కారం వేసాం కాబట్టి ఎలాంటి చట్నీ లేకుండా ఇలా ప్లెయిన్గా కూడా మనము తినొచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు రావాలంటే Rishi Teja ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.